పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలంలో గంజాయి చాక్లెట్లను విక్రయిస్తున్న వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. గంజాయి చాక్లెట్లు విక్రయిస్తున్నారన్న సమాచారంతో ఓ షాపుపై పోలీసులు దాడులు చేశారు. దాడుల్లో 400 గంజాయి చాక్లెట్లు, 170 గ్రాముల ఎండు గంజాయి స్వాధీనం చేసుకున్నారు.
మైక్స్ తీస్తే అది కొద్దిగా ఇక్కడ పెడితే కొద్దిగా ఫోటో బాగా వస్తుందేమో. అయిపోయిన తర్వాత చిన్న బడ్డీ కొట్టు రన్ చేస్తున్నారు. అతను బడ్డీ కొట్టులో పాన్ సిగరెట్స్తో పాటు ఈ గాంజా చిన్న చిన్న ప్యాకెట్స్ కింద, అంటే ఒక 10 గ్రామ్స్ ప్యాకెట్స్ కింద సేల్ చేయడం, అలాగే ఈ చాక్లెట్స్, గాంజా చాక్లెట్స్ కూడా, ఈ చాక్లెట్స్ వచ్చి ఈ చాక్లెట్స్లో ఒక 14 గ్రామ్స్ గాంజా ఉంటుంది, అంటే 14% గాంజా ఉంటుంది కంటెంట్. సో ఆ చాక్లెట్స్ కూడా డిస్ప్లే చూడొచ్చు. సో ఈ చాక్లెట్స్ అండ్ అలాగే యాజ్ వెల్ యాజ్ గాంజా కూడా స్మాల్ స్మాల్ ప్యాకెట్స్లో ఒక్కొక్క స్మాల్ ప్యాకెట్ 200 రూపీస్కి, అంటే ఒక 10 గ్రామ్స్ గాంజా ప్యాకెట్ 200 రూపీస్కి అమ్ముతున్నాడు. అలాగే యాజ్ వెల్ యాజ్ ఈ చాక్లెట్స్ కూడా 10 రూపీస్ ఆ మార్జిన్లో అమ్ముతున్నారు. సో అది ఎక్కడి నుంచి వచ్చినాయి ఏందన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము ఎస్టాబ్లిష్ చేస్తాం. మెయిన్ ఈ గాంజా ఏదైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరుగుతుంది. అలాగే ఇతను కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది.
ఒడిషా రాష్ట్రం పూరి జిల్లాకు చెందిన ఉమాచంద్ 4 నెలల క్రితం ఉపాధి నిమిత్తం చిలకలూరిపేట కోటప్పకొండ వెళ్లేదారిలో యూటీ గ్రామానికి వచ్చి పాన్ దుకాణం నడుపుతున్నాడు. ఈ 4 నెలల్లో తన సొంతూరు వెళ్లి వచ్చినప్పుడల్లా ఆయుర్వేద ఔషధం పేరిట 7 మినార్ గంజాయి చాక్లెట్లు తెచ్చి విక్రయిస్తున్నాడు. ఒక్కొక్కటి 40 రూపాయలకి అమ్ముతున్నాడు. ఈ చాక్లెట్లలో 14 గ్రాముల గంజాయి కలుపుతున్నాడు. దీంతో పాటు 10 గ్రాముల ఎండు గంజాయిని కూడా ప్యాకెట్లలో పెట్టి 200 రూపాయలకు అమ్ముతున్నాడు. సమాచారం అందుకున్న పల్నాడు జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారులు నిన్న దాడులు చేయగా అతని వద్ద 400 గంజాయి చాక్లెట్లు, 170 గ్రాముల ఎండు గంజాయి దొరకడంతో అతన్ని అరెస్టు చేశారు.
కంటెంట్ అనేది ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మా డైరెక్టర్ గారు కమిషనర్ దాని నేమ్ కూడా అట్లాగే ఉంటుంది. బట్ అందులో గాంజా కంటెంట్ అనేది ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మా డైరెక్టర్ గారు కమిషనర్ దాని నేమ్ కూడా అట్లాగే ఉంటుంది. బట్ అందులో గాంజా కంటెంట్ అనేది ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం.